హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలను అయితే షేర్ చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం టిక్ టాక్స్ అనేవి కొంటూ ఉంటాం కదండి, వాటిని కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాము. ఈ టిక్ టాక్ని అయితే బయట పడేయకుండా మనం ఎంతో చక్కగా వీటిని రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలాగో చూద్దాము. ఒక టిక్ టాక్ని అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. నెయిల్ పాలిష్ని అయితే తీసుకున్నాను. నెయిల్ పాలిష్ని దీనిపైన లేయర్ లాగా మనం అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నెయిల్ పాలిష్ని అయితే ఈ టిక్ టాక్ పైన ఇలాగా అప్లై చేసుకోవాలి. ఇలా వేస్తుండగా చేతికైతే నెయిల్ పాలిషు అంటుకుంటుందని చెప్పేసి ఒక పేపర్కి అయితే ఇలా పెట్టేసి వేసాను. చాలా నీట్గా వచ్చిందండి. ఇలా నెయిల్ పాలిష్ మొత్తం కూడా అప్లై చేసిన తర్వాత ఇది బాగా డ్రై అయ్యే వరకు దీన్ని పక్కన పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టామంటే మనం వేసిన నెయిల్ పాలిష్ మొత్తం కూడా టిక్ టాక్కి బాగా అప్లై అవుతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేయడానికి ఒక చిన్న హెయిర్ బ్యాండ్స్ని అయితే తీసుకుంటున్నాను. హెయిర్ బ్యాండ్స్ ఒక త్రీ కలర్స్ తీసుకున్నాను. లైట్ కలర్స్ తీసుకున్నానండి, ఎందుకంటే నెయిల్ పాలిష్ అనేది డార్క్ కలర్ వేసాను కదా. ఒక నీడిల్ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మూడింటిని అయితే మనం ఇలాగా కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ కుట్టిన తర్వాత మళ్ళీ అటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్కి మనం కుట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇది మనకి ఒక ఫ్లవర్ లాగా వస్తుందండి. బ్యాక్ సైడ్ నుంచి అయితే మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నాను. మూడు హెయిర్ బ్యాండ్స్కి కూడా కరెక్ట్గా నీడిల్ అనేది వెళ్ళాలండి, ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. మిస్ అయ్యిందంటే మనకి చూడడానికి నీట్గా కనిపించదు. ఈ విధంగా రెండు వైపులా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఎటు సైడ్ నుంచి అయితే కుట్టామో అటు సైడ్ నుంచి మూడు సార్లు కూడా వీడియోలో చూపించిన విధంగా టైట్గా ఇలాగా కట్టేసుకోవాలి. తెగిపోకుండా కొంచెం టైట్గా మనం వీలైనంత వరకు టైట్గా లాగామంటే చూడండి మనకి అది ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. ఇలా అయిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి అది ఊడిపోకుండా ఇలాగా మనం ముడి వేసుకుంటాం కదా, ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి ఫ్లవర్ అనేది చాలా బాగా రెడీ అయింది కదా. ఇంకా క్లిప్ కూడా బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు దీనికి ఇది మనం స్టిక్ చేసుకుంటే మనం మార్కెట్లోని ఎంతో కాస్ట్ పెట్టి కొనే హెయిర్ క్లిప్ అనేది వేస్ట్గా పడేసే వాటితోటి మన ఇంట్లోనే చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఫ్లవర్కి అయితే మనం నాట్ వేసుకున్నాం కదా బ్యాక్ సైడ్, ఆ సైడ్ గమ్ము పెట్టి మనం హెయిర్ క్లిప్కి టిక్ టాక్కి ఈ విధంగా కనుక మనం పెట్టుకున్నామంటే పిల్లలు పెట్టుకునే ఎంతో చక్కటి హెయిర్ క్లిప్ మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. హాట్ బాక్స్లు అనేవి మనం యూస్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి స్మెల్ అనేవి వచ్చేస్తూ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి స్మెల్ రాకుండా ఒక ఈజీ టిప్ అండి. ఏమీ లేదు, మ్యాచ్ బాక్స్లోని ఒక స్టిక్ తీసుకొని ఇలా వెలిగించేసి హాట్ బాక్స్లో పెట్టేసి మనం క్లోజ్ చేసి ఒక్క టూ మినిట్స్ కనుక ఉంచాము అంటే మనకి ఈ హాట్ బాక్స్లు అనేవి స్మెల్ రాకుండా ఉంటాయండి. ఈ టిప్ అనేది నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఫ్రాక్స్ అయినా లేదా జెంట్స్ వేసుకునే షర్ట్స్ అయినా స్కూల్ యూనిఫామ్స్ ఏవైనా సరే ఒక్కొక్కసారి పెన్నగీతలు అనేవి పడిపోతూ ఉంటాయి. వాటిని మనం వాష్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు మీకు ఒక ఈజీ టిప్ అయితే చెప్తున్నాను. ముందుగా అయితే ఎక్కడైతే మరకపడిందో అది మనం వాష్ చేయడానికి ఈ విధంగా పెట్టుకొని దీనిపైన కొంచెం అంటే కొంచెం డెటాల్ వేశారు అంటే చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు మీకు చూడండి, ఇప్పుడు నేను పెన్నుతో గీత పెట్టాను కదా ఫ్రాక్స్ పైన, అది నేను క్లీన్ చేసి మీకు చూపిస్తాను. కొంచెం ఒక టూ డ్రాప్స్ వేసుకొని జస్ట్ అలా రఫ్ చేసాము అంటే ఈజీగా మనకి పెన్ మార్క్ అనేది పోతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు వైట్ డ్రెస్సులు అయితే ఇంకా మనకి ఎక్కువ కష్టం అవుతుందండి. ఎక్కువగా పెన్నగీతలు అనేవి పెట్టేసుకుంటూ ఉంటారు. ఆ యూనిఫామ్స్ మనం వాష్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదండి, ఇంకా ఆ అవసరం లేదు. ఒక్కసారి ఈ టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. చూడండి, చిన్న పెన్న గీత కూడా మనకి పడినట్టు ఇక్కడ అస్సలు కనిపించడం లేదు, అంత నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. మీ అందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ క్లైమేట్లో మనకి ఎక్కువగా కాఫ్ కోల్డ్ అనేది వస్తుంది, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే. ఇప్పుడైతే దానికి ఒక బెస్ట్ సొల్యూషన్ అనేది షేర్ చేస్తానండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇందులో అయితే తమలపాకులు, నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. అలాగే కొంచెం తులసాకులు ఉంటే వేసుకోండి, లేదా పుదీనా అయినా పర్వాలేదు, ఆప్షనల్ అండి. పుదీనా కానీ తులసాకులు రెండింట్లో ఏదైనా సరే వేసుకోవచ్చు. ఒక ఐదు నుంచి ఆరు ఆకులు. ఈ తమలపాకులు ఒక రెండు వరకు తీసుకోవాలండి. ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు, లేదా ఆకైనా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బాగా బాయిల్ అవ్వాలి. మనకి వాటర్ అనేది ఇలాగా కెరలుతుంది అంటారు కదండి, ఆ విధంగా మనకి బాగా కూడా మరిగి ఆకుల్లో ఉన్న పసరంతా కూడా మనకి వాటర్లో దిగాలి. వాటర్ అనేది కలర్ చేంజ్ అవ్వాలి. ఒక ఐదు నిమిషాల వరకు మనం మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మనం పొద్దున్న ఈ వాటర్తో కనుక మనం పుక్కిలించుకుంటే దగ్గు, జలుబు, గొంతులో కఫం అంతా కూడా చాలా వరకు మనకి క్లియర్ అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. ఈ చిట్కా అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఉపయోగించవచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది. నేను కూడా ట్రై చేశాను. తప్పకుండా మీకు అవసరం అనుకుంటే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. చిన్నపిల్లలకి కాఫు, కోల్డ్ బాగా తగ్గుతుందండి. ఇంకో చిన్న టిప్ అండి, చిన్నపిల్లలు ఈ వాటర్ని పుక్కలించలేరు అనుకునేటప్పుడు మనం అన్నం వార్చిన వెంటనే వేడన్నంలో కొంచెం పసుపు, ఒక స్పూన్ నెయ్యి వరకు వేసి కలిపేసి పిల్లలకి ఒక రెండు ముద్దలు పెట్టామంటే కాఫ్ అనేది కోల్డ్ బాగా తగ్గుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. మన ఇంట్లోని ఇలాంటి ఆయిల్ కవర్లు అనేవి యూస్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, వీటితోటి మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అందులో ఒక మంచి ఉపయోగం అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఒక మంచి చిట్కా. ఈ కవర్ పైన మనం ఎటు సైడ్ అయితే కట్ చేస్తామో అటు సైడు ఫుల్గా ఇలాగా సిజర్తో ఓపెన్ చేసుకోవాలి. మనం నిమ్మకాయలు అనేవి ఫ్రిడ్జ్లోని ఆయిల్ రాసి బాక్స్లోని టిష్యూ పేపర్స్ వేసి స్టోర్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి. అలా బాక్స్లో పెట్టే అవసరం లేకుండా ఇలాగా ఆయిల్ కవర్లోని మనం పెట్టేసుకొని ఫోల్డ్ చేసి దీనికి ఒక క్లిప్ కానీ బ్యాండ్ కానీ వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాము అంటే నిమ్మకాయలకి చెమ్మ అనేది చేరకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవకుండా ఉంటాయండి. దాదాపుగా మనకి నిమ్మకాయలు అనేవి ఒక పది నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. పైన ఇలాగా క్లిప్ అనేది పెట్టేస్తున్నాను, లేదా బ్యాండ్ వేసుకున్నా పర్వాలేదు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.